సహజంగా అండి డబ్బు ఎవరికి అవసరం ఉండదు మీరు చెప్పండి సిరి డబ్బు ఎవరు వద్ద అనుకుంటారు పోనీ ఏమీ లేనప్పుడు అని మనం ఏమనుకుంటాం అంటానండి ఏమీ లేనప్పుడు మనిషి ఆలోచించి ఆలోచన ఎలా ఉంటుంది అంటే ఏం అవసరం లేదండి మూడు పూట్లు కడుపు తిండి దొరికి ఏమండి నాకు బట్టలు దొరికితే చాలు అండి అంతే ఇప్పుడు తిండి దొరికింది బట్ట దొరికింది నెక్స్ట్ ఏం ఆలోచిస్తాం సార్ ఏమండి ఒక చిన్న ఇల్లు అండి అది చిన్నదైనా పర్వాలేదండి అనుకుంటాం ఆ చిన్న ఇల్లు కూడా దొరికింది అనుకోండి అన్ని చూస్తున్నప్పుడు ఏమండి ఇంకో ఫ్లోర్ ఇస్తే బాగుంటుంది అంటాడు అదే అయిపోయిన తర్వాత మరీ ఇరుకైపోతున్నాయండి గదులు కొంచెం విశాలంగా ఉండాలండి అంటాం ఒక తృప్తి ఎండ్ లేదా దీనికి లేదండి ఏమి లేనప్పుడు ఎలా ఆలోచించావు ఒక్కొక్కటిగా వస్తుంటే మనిషి ఆలోచనలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి ఈ రోజు లక్షలున్నా మనిషికి తృప్తి లేదు ఉన్నా తృప్తి లేదు వందల కోట్లున్నా తృప్తి లేదు ఈ రోజు మనిషి అంటే ఎవరైనా కానీ ప్రపంచంలో ఇప్పటి వరకు నాకున్న సంపదకి నాకు చాలు అని చెప్పిన ఒక్కరిని చూపించండి అందుకే అన్నాడు ఎవడను ఇద్దరి యజమానులకు దాసుడుగా ఉండినాడు ఒకటి సిరి మరొకటి దేవుడు ఈ రోజు ఎంత దరిద్రం అంటే డబ్బు కోసం కదండీ దేవుడికి దూరం అయిపోతున్నారు ఈ రోజు ఆదివారం ఆరాధన కూడా మానుకునే దౌర్భాగ్యకరమైన పరిస్థితికి వచ్చేసారండి ఈ రోజు అయ్యా ఎక్కడికయ్యా వెళ్ళిపోతున్నాడు ఎక్కడికో వ్యాపారం ఉద్యోగం ఇటు ఆదివారము దేవుడికి ఇవ్వవలసిన సమయం ఆదివారం ఒక గంట అదే నీకు బాగోలేకపోతే పిల్లలకు బాగోలేకపోతే ఎక్కడికోవాలో వెళ్ళాలనుకుంటే అన్ని బాగుంటాయి ఎందుకో ఆదివారము ఆరాధన ప్రత్యేకమైనది ఇన్ని రోజులు దేవుడు మనల్ని కాపాడాడు ఈ రోజు మనం వెళ్ళాలి ఈ రోజు నేను పని చేసుకుంటున్నానంటేనే బతుకున్నానంటే ఈ రోజు సంపాదించుకుంటున్నానంటేనే అసలు నాకు ఉన్నవన్నీ కూడా దేవుని బట్టి అయినప్పుడు ఆ దేవుడికే నేను సమయాన్ని ఇవ్వలేకపోతే ఇప్పుడు నేను దేనికి దాసు అయిపోయానో తెలుసా సిరి